హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to M D Media. ఇప్పుడే అందిన వార్త, కుప్పకూలిన హెలికాప్టర్పరిస్థితి దారుణం. మహారాష్ట్రలో ఒక హెలికాప్టర్ కుప్పకూలింది. ఈ ఘటనలో పైలట్తో సహా ముగ్గురు వ్యక్తులు సజీవ దహనమయ్యారు. మహారాష్ట్రలోని పూణే జిల్లాలో బుధవారం ఉదయం ఈ ఘటన జరిగింది. పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. జిల్లాకు సమీపంలోని గోల్ఫ్ కోర్స్ వద్ద ఉన్న హెలిప్యాడ్ నుంచి హెలికాప్టర్ ముగ్గురు వ్యక్తులతో బయలుదేరింది. ఈ నేపథ్యంలో చాపర్ బావ్దావ్ ప్రాంతంలోని కొండ ప్రాంతం వద్దకు రాగానే హెలికాప్టర్ ఉదయం ఆరు పాయింట్ నలభై ఐదు నిమిషాలకు ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. వెంటనే హెలికాప్టర్లో మంటలు చెలరేగాయి. దీంతో హెలికాప్టర్లో ఉన్న పైలట్తో సహా ముగ్గురు వ్యక్తులు ఆ మంటల్లో చిక్కుకుని సజీవ దహనమయ్యారు. అయితే ఈ ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది. అలాగే ఈ హెలికాప్టర్ ప్రైవేట్దా లేదా ప్రభుత్వానిదా అని తెలియాల్సి ఉంది. పూణేలో ఉదయం ఆరు పాయింట్ నలభై ఐదు నిమిషాలకు హెలికాప్టర్ కుప్పకూలింది. వెంటనే గమనించిన స్థానికులు ఈ విషయాన్ని అధికారులకు చేరవేశారు. సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన సంఘటనా స్థలానికి చేరుకున్నారు. Hinjewadi police station senior inspector Kanvaiah Thorat సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రమాదానికి గల కారణాలు ఇంకా తెలియాల్సి ఉంది అన్నారు. హెలికాప్టర్ నుంచి వస్తున్న మంటలు అదుపులోకి రాకపోవడంతో Pune municipal corporation, Pune metropolitan region development authority సమాచారం అందజేసినట్లు వివరించారు. నాలుగు ఫైర్ ఇంజన్ల సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను అదుపులోకి తీసుకొచ్చినట్లు అధికారులు తెలిపారు. అయితే దట్టమైన పొగమంచు కారణంగా ఈ ప్రమాదం జరిగి ఉండవచ్చని పోలీసులు అధికారులు భావిస్తున్నారు. మృతదేహాలను వెలికితీసే పనిలో పోలీసులు ఉన్నట్లు సమాచారం. ఇలాంటి లేటెస్ట్ న్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.